హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మా హోటల్లో చేసే మిర్చి బజ్జీ ఏ విధంగా చేస్తాము, పిండి ఏ విధంగా కలుపుకోవాలి, ఇంకా మిర్చీలు కూడా ఏ విధంగా వేసుకుంటే అవి బాగా ఫ్రై అవుతాయి, ఎక్కడా పచ్చి లేకుండా అనేది పూర్తి వివరంగా ఈ వీడియోలో చెప్తానండి. వీడియో స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, ఎవరికైనా ఎవరన్నా సరే కొత్తగా మిర్చి బండి పెట్టుకోవాలనుకునే వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుందండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందుగా దీనికోసం నేను మూడు కిలోల శనగపిండి వేసుకుంటున్నానండి. ఒక కొంచెం పెద్ద గిన్నెలో వేసుకోవాలి, కలుపుకోవడానికి ఈజీగా ఉండేటట్టుగాని. మూడు కిలోల శనగపిండి అయితే మా హోటల్లోకి సరిపోతుందండి. తర్వాత దీంట్లోకి నాలుగు స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలి. కల్లుప్పు వేసుకుంటే కరగదండి, సాల్టే వేసుకోవాలి దీంట్లోని. తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు సోడా వేసుకోవాలండి. మొత్తం మూడు కిలోల పిండికి ఒక స్పూన్ సోడా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి నాలుగు ఐదు స్పూన్ల వరకు వాము వేసుకోవాలండి. వాము నేను మిర్చీల్లో పెట్టట్లేదు, అందుకని ఇలా శనగపిండిలో వేసుకుని కలిపేసుకుంటామండి మేము. వాము మిర్చీల్లో పెట్టాలంటే చాలా టైం పడుతుందండి, అందుకని ఈ విధంగా శనగపిండిలోనే వేసుకుని కలిపేసుకుంటాము. తర్వాత దీంట్లోకి వాటర్ చూసుకుని వేసుకోండి. ఒకసారి వేసేసారంటే కనుక పిండి అనేది బాగా లూజ్ అయిపోతుంది. అందుకని మీరు కొన్ని కొన్ని వేసుకుంటూ పిండి ఎక్కడా కూడా ఉండలేకుండా బాగా కలుపుకోవాలండి. పిండిని మనము ఎంత స్మూత్గా కలుపుకుంటే మిర్చీలు అనేవి కూడా పైన లేయర్ అనేది మనకి అంత బాగా వస్తుందండి. పిండి మనము సరిగ్గా కలుపుకోకుండా వేసేసామంటే కనుక అక్కడక్కడ ఉండలాగా ఉండిపోయి మిర్చీలు చూడడానికి అంత నీట్గా కనపడవు. అందుకని ఉండలు లేకుండా పిండి అనేది బాగా కలుపుకోవాలండి. ఒక పది పదిహేను నిమిషాల పాటు అయినా సరే పిండిని బాగా కలుపుకోవాలి. నీళ్ళు మాత్రం చూసుకుని వేసుకోవాలండి, కొన్ని కొన్ని వేసుకోవాలి. ఇంకా ఈ శనగపిండిలో ఇంకేం వేసుకోవాల్సిన అవసరం లేదండి. మసాలాలు కానీ కారం కానీ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. హోటల్లో వాళ్ళు ఎవరు చేసినా సరే ఈ విధంగానే చేస్తారండి. వాము, సాల్టు, ఇంకా సోడా ఈ మూడే వేసి కలుపుతారు, ఇంకేం వేయరండి. ఒకవేళ మీరు అరటికాయ బజ్జీలకి వేరే వాటికి శనగపిండి కలుపుకోవాలనుకుంటే కనుక అరటికాయ బజ్జీల్లో మటుకు కొంచెం మసాలా పొడి ఇంకా కొంచెం కారం కూడా వేసుకుంటారు. కొన్ని చోట్ల అయితే ఈ శనగపిండిలోనే కొద్దిగా పసుపు కూడా వేస్తారండి, మిర్చిల్లో బాగా కలర్ అనేది ఎల్లో కలర్లో కనపడడం కోసమని. ఇంకా మేమైతే పసుపు కూడా వేయమండి, ఎందుకంటే ఇక్కడ బాగా కాలినట్టు కనపడితేనే ఎక్కువ ఇష్టంగా తింటారు. శనగపిండి కలిపేసుకుని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకున్నానండి. నేను వీడియోలో చూపించిన విధంగా శనగపిండి అనేది కలుపుకోవాలి. మరీ గట్టిగా కలిపేసుకున్నా కానీ ఈ మిర్చీలు అనేవి గట్టి లావుగా వచ్చేసి లోపల ఉడక్కోకుండా పచ్చి పచ్చిగా ఉండిపోతాయండి. తర్వాత మిర్చీల్ని ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి.
ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఈ మిర్చీలు అనేవి పేలుతాయండి, సరిగ్గా ఘాట్లు పెట్టరు వీటిని. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మొత్తం పైనుంచి కింద వరకు కూడా బాగా ఘాట్లు పెట్టాలి. అన్నీ ఒకటే సైజు వచ్చేటట్టుగా మిర్చీలు అన్నీ కూడా ఒకటే సైజులో ఉండాలండి. ఏదైనా కొంచెం పొడవుగా ఉంది అనుకున్నప్పుడు చివరిని కొంచెం కట్ చేసేసుకుని అన్నీ ఒకటే సైజులో వేసుకోవాలి. ఎందుకంటే మిర్చీలు కొన్ని చిన్నగా వస్తాయి, కొన్ని పొడవుగా వస్తాయి కదా. తర్వాత గుడ్డు బజ్జీలు కూడా ఈ విధంగానే కట్ చేసుకోవాలండి. గుడ్లకు కూడాని లోపల లేయర్ కూడా ఎల్లో కలర్ లేయర్ కూడా కట్ అయ్యే వరకు లోపల కంట ఘాట్లు పెట్టుకోవాలి. తర్వాత శనగపిండిని వేసుకునే ముందు ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలండి. చూడండి, ఈ టైట్ ఉంటే సరిపోతుంది. మరి ఎక్కువ లూజ్ ఉన్నా కానీ పలచగా అయిపోయి మిర్చీలు అనేవి మనకి సరిగ్గా రావండి. పిండి కూడా మనము ఇలా తీసి వేసేటప్పుడు పిండి అనేది ఊడిపోతూ ఉంటుంది. మిర్చీలు కూడా మనకి బాగా సన్నగా వస్తాయి. అందుకని ఇదే లూజ్ ఉంటే సరిపోతుంది మనకి. తర్వాత చూడండి, మిర్చీలను ఈ విధంగా ముంచి ఇలా గిన్నెకి ఒక పక్క రాసి వెయ్యాలండి. అలా వేస్తే కనుక మిర్చి అంతా కూడా బాగా ఉడుకుతుంది, లోపల మిర్చి ఉడుకుతుంది, ఇంకా శనగపిండి కూడా మొత్తం ఉడికిపోతుందండి. అసలు ఎక్కడ కూడా కొంచెం కూడా పచ్చి అనేది ఉండదు. కొంతమంది అంటారండి, మేము బయట తెచ్చుకున్న మిర్చీలు లోపల ఉడకవు, కొంచెం పచ్చి పచ్చిగా ఉండిపోతాయి, పిండి పిండిలాగా ఉంటాయని అంటారండి. అలా రాకుండా ఉండాలంటే పిండి అనేది ఈ లూజ్గా కలుపుకోవాలి నేను చెప్పినట్టుగాని. ఇలాగ వేసుకునేటప్పుడు కూడా ఇలాగ మిర్చి కనపడుతుంది చూడండి, ఇలా కనపడేటట్టుగానే వేసుకోవాలి. అలా వేసుకుంటేనే మిర్చి అనేది మనకి బాగా ఉడుకుతుందండి. అదేవిధంగా మనము మంట కూడా మీడియం కన్నా తక్కువగా పెట్టుకుని ఇవన్నీ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మంట సిమ్లో పెట్టుకుని వేసుకోవాలి. లేదంటే హై ఫ్లేమ్లో పెట్టి వేసామంటే కనుక ఫస్ట్ వేస్తాం కదా, అవన్నీ కూడా మాడిపోతాయండి. కలర్ వచ్చేసి అన్నీ కూడా సమానంగా ఉడకవు. అందుకని అన్నీ వేసిన తర్వాత మంట మనము పెంచుకుని వీటిని ఇలాగ అన్ని వైపులా కూడా ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. వీటిని మిర్చి వేసేటప్పుడు మటుకు మంట మనము తక్కువగానే పెట్టుకుని వేసుకోవాలండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. చూడండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలాగే ఏదైనా ఒక జాలి గిన్నెలో కనుక తీసుకుంటే ఆయిల్ ఏదైనా ఉంటే కనుక అదంతా కూడా కిందకి వెళ్ళిపోతుందండి. కింద ఒక ప్లేట్ ఉంది, ఆ ప్లేట్లో పడిపోతుంది. మిర్చిలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. మనకి ఏ ఎంత లావు అయితే కావాలో అంతే లావు వచ్చినాయి. ఇంకా ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకున్నాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఈ విధంగానే. కొత్త వాళ్ళైనా సరే ఈ విధంగా చేసుకుంటే కనుక చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి మిర్చిలు గిరాక్ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఎవరైనా మిర్చీల బండి పెట్టాలనుకునే వాళ్ళకి ఇదే మంచి సీజన్ అండి. గిరాక్ అనేది బాగా అవుతుంది. చూడండి, ఈ విధంగా మిర్చీలు అయితే రెడీ అయిపోయినాయి. ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుంటానండి. ఒక పక్కనే మిర్చీలు, ఇంకా ఒక పక్కనే గుడ్డు బజ్జీలు కూడా వేసేసుకుని పెట్టేసుకున్నాను.
మిర్చీలు ఇప్పుడు చల్లకాలం కాబట్టి వేడి వేడిగా అడుగుతారండి ఎక్కువగాని. అందుకని అన్నీ ఒకసారి వేసేసుకోకుండా ఇలాగ తక్కువ తక్కువగా వేసుకుని మనము అమ్ముకుంటే కనుక బాగా గిరాకు అవుతుంది. ఎక్కువ మంది ఇక్కడ వేడి వేడి మిర్చీలు దొరుకుతాయి అనేసి మన దగ్గరికి ఎక్కువ మంది వస్తారండి. అందుకని ఈ విధంగా కొన్ని కొన్ని వేసుకుని అమ్ముకుంటే కనుక మనకి లాభం అనేది ఎక్కువ ఉంటుందండి. తినే వాళ్ళకి కూడా హ్యాపీగా తింటారు. రెండు మిర్చి తినాలని వచ్చిన వాళ్ళు వేడిగా ఉంది కాబట్టి నాలుగు మిర్చీలు తింటారండి కంపల్సరీ. మనము బిజినెస్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఇవి ఇవి కొన్ని పాయింట్స్ అనేవి గుర్తుపెట్టుకోవాలండి. మనం అన్నీ ఒకసారి వేసి పెట్టేసుకుంటే మన పని అయిపోతుందని చూసుకున్నామంటే కనుక అవి లాస్ట్కి వచ్చేసరికి కొంచెం చల్లగా అయిపోతే గట్టిగా బిగిసిపోయినట్టు అయిపోతాయండి. అదే మనం వేడి వేడి వేసి ఇచ్చామంటే కనుక తినే వాళ్ళకి కూడా బాగుంటుందండి, మంచి ఫీలింగ్తో తింటారు. తర్వాత ఈ మిర్చి పైన కొంచెం మసాలా పొడి చల్లి అయితే ఇస్తామండి మేము. మసాలా పొడి ఇంకా కొన్ని ఆనియన్స్ కూడా వేసిస్తాము. ఈ మసాలా పొడి ఎలా చేస్తామనేది అంతకుముందు వీడియోస్లో అయితే చేశానండి. ఒకవేళ ఎవరన్నా కావాలనుకుంటే కనుక నా వీడియోస్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసి చూడండి. మిర్చీలు అవన్నీ వేసేసుకుని ఒక పక్కన పెట్టేసుకున్న తర్వాత సమోసాలు కూడా చేసేసుకున్నానండి. అవి కూడా రెండు వాయిలు వేసుకుంటాం మేము. ఆ రెండు వాయిలు కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటాను. ఇవి కూడా వేసేసుకుని కాల్చేసుకుంటున్నానండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి అయితే షేర్ అవుతుందండి. ఇంకా నా హో మా హోటల్లో చేసే రెసిపీస్ అన్నీ కూడా నా వీడియోస్లో ఉంటాయి, తప్పకుండా చెక్ చేసి చూడండి.